Varshini టీవీకి స్వాగతం. హైదరాబాద్కు చెందిన కుక్కట్పల్లి నివాసి వినయ్ సాయి ముప్పై సంవత్సరాలు అమ్మవారి నిమజ్జనానికి నేడు ఉదయం ఏడుపాయల దేవస్థానానికి రాగా నిమజ్జనం చేసిన అనంతరం వినయ్ స్నానానికి వెళ్ళగా అతని మిత్రుడు సాయి కాపాడడానికి పోయి ఇద్దరు వరదకు కొట్టుకుపోవడంతో చెట్టుకు తట్టుకోగానే పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వగానే రెస్క్యూ టీం వారిని రక్షించి ఒడ్డుకు తీసుకువచ్చారు.
నేను చెప్పాలా మెసేజ్ కూడా చెప్పాను మరి. దగ్గరికి రా, వీడియోది వీడియోది సార్ మాట్లాడారు. దగ్గర టెన్ ఓ క్లాక్కి ఈ హైదరాబాద్ కూకట్పల్లి నుంచి దుర్గామాతని ఇమర్షన్ చేయడం కోసం వచ్చారు. ఇక్కడికి ఏడుపాయల దగ్గరకు వచ్చారు. బ్రిడ్జ్ దగ్గర ఇమర్షన్ చేసిన తర్వాత అక్కడ దేవుడి దర్శనం చేసుకున్నాను, స్నానం చేయడానికి పోయారు. మేము పోలీస్ వాళ్ళు పదే పదే చెప్తున్నాం, చాలా జాగ్రత్తగా ఉండండి, ఏడుపాయల విగ్రహాలు వేసిన తర్వాత కేర్ఫుల్గా ఉండండి, వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉందని ప్రతిసారి చెప్తున్నాం. అదేవిధంగా పేపర్ ప్రకటన కూడా ఇస్తున్నాం, ఇక్కడ అనౌన్స్ చేసి కూడా చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ రోజు వీళ్ళిద్దరూ కూడా స్నానం చేయడానికి పోవడం జరిగింది. స్నానం అక్కడ స్లిప్ అయ్యి లోపలికి కొట్టుకుని పోయారు. మధ్యలో అక్కడ బుషెస్ ఉండడం వల్ల వాళ్ళిద్దరు కూడా ఆగారు. వినయ్, సాయి ఇద్దరు కూడా వెంటనే వీళ్ళిద్దరు అక్కడ బుషెస్లో చిక్కుకున్నారు. ఇమీడియట్గా ఆ పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మా సీనియర్ ఆఫీసర్స్ కింద వాళ్ళు ఎస్ఐ గారిని పిలిపించుకున్నాడు. అలా అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ రెస్క్యూ టీంని పిలిపించిండు. ఒక ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీం వచ్చి వాళ్ళ మధ్యలో ఇరుక్కుపోయిన ఇద్దరిని కూడా ఒక టూ అవర్స్ కష్టపడి వాళ్ళు తీసుకుని బయటకు రావడం జరిగింది. మీ దుర్గామాత విగ్రహాలు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి హైదరాబాద్ నుంచి తీసుకొస్తారు, ఏడుపాయలు తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. ఇక్కడ ఫ్లోటింగ్ వాటర్ ఉంటుంది. కింద పడినా సరే మంచి మంచి ఈతగాళ్ళే కూడా ఈ రాళ్ళు దెబ్బలు తగిలి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలి. ఇన్ఛార్జెస్ కానీ వచ్చిన పిల్లలు కానీ చాలా జాగ్రత్తగా ఉండి ఇక్కడ విగ్రహాలు పోలీస్ వారి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ టైంలు పాటిస్తూ విగ్రహాలను వేసి క్షేమంగా తిరిగి వెళ్ళాలని అందరికీ కూడా మరొకసారి పోలీస్ వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
నాకు.